Praise the Lord everyone. Happy Good Friday to all. ఈ రోజున ఎన్నో గుడ్ ఫ్రైడేలు సెలబ్రేట్ చేస్తున్నావు నీ జీవితంలో, ముందుకెళ్తున్నావు. సజీవుడైన యేసయ్యని, ప్రేమ కలిగిన యేసయ్యని, కృప కలిగిన యేసయ్యని చూసుకుంటూ, కానీ నీ జీవితంలో ఫలితం ఆశించని ప్రేమ, లాభం ఆశించని ప్రేమ ఈ లోకంలో ఏదైనా ఉంది అంటే only one and only love, a loving Jesus love. ఆ ప్రేమ కలిగిన యేసయ్య ప్రేమ మాత్రమే. కానీ ఈ రోజున సజీవుడైన యేసయ్య, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన యేసయ్య నీకోసం ఆ కలువరి శిలువలో నిన్ను ప్రేమిస్తున్నా అనడానికి ఆయన నీకోసం నువ్వు ఆయనకి ఏమి ఇవ్వకుండా ఆయన నిన్ను ప్రేమించి నీ ప్రాణాన్ని పెట్టి నీ పాపంలోంచి, నీ శాపంలోంచి, నిన్ను లోకంలోంచి విడిపించాడు. విడిపించి ఆయన నిన్ను పరిశుద్ధునిగా, పరిశుద్ధురాలుగా తీర్చిదిద్దాడు. కానీ ఈ రోజున నా అక్కర్లు తీర్చు ప్రభువా, నా జీవితంలో ఇది చెయ్యి, నా జీవితంలో అలా ఉండాలి, నేను నా జీవితంలో అలా ముందుకెళ్ళాలి, నా జీవితంలో ఈ స్థాయిలో ఉండాలి, నా జీవితంలో అది కొనాలి, నా జీవితంలో అది కట్టుకోవాలి, నా జీవితంలో ఇది కొనుక్కోవాలని చెప్పేసి అడుగుతున్నావు. కానీ నేనేమీ చేయకుండా నా కోసం ప్రాణం పెట్టావుగా ప్రభువా, ఈ గుడ్ ఫ్రైడే రోజు నీకోసం నేనేమి చేయాలి అని చెప్పేసి, నీ అవసరత నేనేమి తీర్చాలి అని చెప్పేసి ఎప్పుడన్నా అడిగావా దేవుని నీ జీవితంలో? నువ్వు ఆయన కోసం ఏమి చేయలే, కానీ ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు. ప్రియ జనాంగమా, మరి నీ జీవితంలో ఈ గుడ్ ఫ్రైడే రోజున ఆయన కోసం నువ్వేం చేస్తున్నావు? ఆయన కోసం ప్రాణం పెట్టాడు, ఈ లోకానికి వచ్చాడు, తన స్వాస్థ్యాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు కదా, నీకోసం ప్రాణం పెట్టాడు కదా, నిన్ను రక్షించాడు కదా, పాపంలోంచి, శాపంలోంచి, లోకంలోంచి విడిపించాడు కదా, నిన్ను ఆశీర్వదించాడు కదా, నిన్ను స్థిరపరిచాడు కదా, నిన్ను బలపరిచాడు కదా, నిన్ను ఘనపరుస్తున్నాడు కదా. మరి ఈ రోజున సజీవుడైన యేసయ్య, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన యేసయ్య ఈ గుడ్ ఫ్రైడే రోజున is asking one in your life, what is the what? ఏంటి అంటే, ఇన్ని రోజులు నీ అక్కర్లు తీర్చాను కదా, ఈ గుడ్ ఫ్రైడే నుంచి నువ్వు నా కోసం ఏం చేస్తున్నావు? నా అక్కర నువ్వు తీరుస్తున్నావా, తీరుస్తావా అని అడుగుతున్నాడు. నువ్వేం చేస్తున్నావు? తీరుద్దాం అనుకుంటున్నావా? ఎంతవరకు నా అక్కర్లే నేను తీర్చుకోవాలనుకుంటున్నావా అని చెప్పి అనుకుంటున్నావా? నీ జీవితంలో ఏం చేయాలనుకుంటున్నావు? ఈ గుడ్ ఫ్రైడేకి ప్రభుకి ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు చెప్పు. ప్రభుకి ఏం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నావు నీ జీవితంలో? సజీవుడైన యేసయ్య, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన యేసయ్య నువ్వేమి చేయకుండా నీకోసం ప్రాణం పెట్టాడు. ఇన్నిసార్లు ఇన్ని రోజులు నీ అక్కర్లు తీర్చాడు కదా, మరి ఈ గుడ్ ఫ్రైడే రోజు నుండి అయినా ప్రభు అక్కర్లు తీరుస్తావా నీ జీవితంలో? ఎంతవరకు నీ అక్కర్లు తీర్చుకోవడం కాదు నాన్న, ప్రభు అక్కర్లు నువ్వు తీర్చాలి.
ప్రభు అక్కర్లు నువ్వు తీర్స్తే దేవుడు నీ జీవితంలో ఏదైనా చేస్తాడు. నీ జీవితంలో ఎవరైనా నీ దగ్గరికి వస్తున్నారు అంటే దానికి కారణం ఏంటి అంటే, నీ దగ్గర ఏదో ఉంది ఆశించి వస్తున్నారు. ఆ పని అయిపోయిన తర్వాత లీవ్ it, నిన్ను వదిలేస్తారు. కానీ దేవుడు అట్లా వదిలిపెట్టడు. వదిలిపెట్టలేదు కాబట్టి ప్రాణం పెట్టాడు. అందుకే ఈరోజు నిన్ను ఒక మాట అడుగుతున్నాడు. ఇన్ని రోజులు నీ అక్కర్లు తీర్చాను కదా, ఇన్ని రోజులు నీ అవసరాలు తీర్చాను కదా, ఇన్ని రోజులు నువ్వు అడిగిన దాని అన్నిటికీ ఆన్సర్ ఇచ్చాను కదా, Jeremiah 33:3. అలాగే ఈ రోజు నుంచి నా జీవితంలో ప్రభు కోసం నేనేం చేస్తున్నాను, నా అక్కర నేను తీర్చుకుంటున్నాను, ప్రభు అక్కర నేను తీరుస్తున్నా అని చెప్పేసి ఆలోచించు. ఈ గుడ్ ఫ్రైడే రోజు నుండైనా నీ జీవితంలో సజీవుడనేస్తేనే సంతోషపెట్టు. సంతోషపెట్టి ప్రభు కోసం ఏమి చేశా అని చెప్పేసి నీ డైరీలో రాసుకో.